Welcome back. Kurnool bus ప్రమాదంతో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు అధికారులు. రెండు రాష్ట్రాల్లో రెండో రోజు కూడా ఆర్టీఓ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేశారు. మరి తనిఖీల్లో అధికారులు గుర్తించిందేంటి? సరిగా లేని బస్సులకు పనిష్మెంట్ ఏంటి? ఆ డీటెయిల్స్ చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో రవాణా శాఖ ముమ్మర తనిఖీలు చేసింది. హైదరాబాద్ శివారులోని నాలుగు ప్రాంతాల్లో చెకింగ్స్ నిర్వహించారు. ఏపీ వ్యాప్తంగా ఆర్టీఏ స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. నిబంధనలు ఉల్లంఘించిన ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదయ్యాయి. మొత్తం పద్దెనిమిది బస్సులు సీజ్ చేయగా రెండు వందల ఎనభై తొమ్మిది కేసులు వాటిపై నమోదయ్యాయి. ట్రావెల్స్ బస్సులపై ఏడు లక్షల ఎనిమిది వేల రూపాయల జరిమానా కూడా విధించారు. హైదరాబాద్లో లైసెన్స్, ఫిట్నెస్ లేని అరవై ఎనిమిది ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదయ్యాయి. ఎల్బీ నగర్లో రెండు, శంషాబాద్లో ఐదు ట్రావెల్స్ బస్సులు సీజ్ అయ్యాయి. విశాఖలో కూడా ప్రైవేట్ ట్రావెల్స్ పై ఆర్టీఏ స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. మొత్తం నాలుగు బృందాలుగా వేరువేరు చోట్ల తనిఖీలు చేశారు. నిబంధనలు పాటించని బస్సుల్ని సీజ్ చేశారు. ఇటు నెల్లూరు జిల్లాలో కూడా రవాణా శాఖ దాడులు ముమ్మరం చేసింది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా లేని రెండు బస్సుల్ని గుర్తించి సీజ్ చేశారు. తిరుపతిలో పోలీసులు, ఆర్టీఏ అధికారుల తనిఖీలు ఇంకా కొనసాగుతున్నాయి. కండిషన్లో లేని బస్సుల్ని గుర్తించారు అధికారులు. నిబంధనల ఉల్లంఘనలపై అక్కడ కూడా ఇరవై కేసులు నమోదయ్యాయి. తిరుపతిలో ఆర్టీఓ అధికారుల తనిఖీలపై మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
కర్నూలు ఘటన తర్వాత రవాణా శాఖ పోలీసులతో కలిసి కొరడా దులిపిస్తోంది. చెప్పండి సార్, ఈరోజు ఏ రకంగా తనిఖీలు చేస్తున్నారు? ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఫిట్నెస్ లేని బస్సులు మీరు గుర్తించారు?
జనరల్గా మనము నెలకి మూడు నాలుగు సార్లు విధిగా తనిఖీ చేస్తూ ఉంటాము. దానికి సంబంధించి ఇప్పటి వరకు ఐదు వందల యాభై ఆరు కేసులు, ఒక యాభై లక్షల రూపాయల దాకా అమౌంట్ అపరాధ రుసుము వేస్తూ ఉన్నాము. ఇక్కడ నేను ప్రజలకు కానీ ముఖ్యంగా చెప్పాల్సినటువంటి విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, సాధ్యమైనంత వరకు ఈ ప్రైవేట్ బస్సుల్ని అవాయిడ్ చేయండి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గవర్నమెంటు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండేదానికోసమని ఫైర్ సస్పెన్షన్ సిస్టమ్ అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చింది. దాని ప్రకారము మనకి ఏ రకమైతే ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటాయో ఆ ఎక్స్టింగ్విషర్ నుంచి పైపులు బస్సు పూర్తిగా రెండు సైడ్లా వస్తాయి. దాంట్లో చిన్న చిన్నగా ఒక గొట్టాల్లాగా కిందికి వచ్చి ఉంటాయి అవి. అదేం చేస్తుందంటే ఒక్కసారి ఏదన్నా ఫ్లేమ్ అనేది ఇన్ఫ్లేట్ అయితే ఆటోమేటిక్గా ఇంజన్ పైన అంతా కార్బన్ డైఆక్సైడ్ స్ప్రే చేసి బండిలో కూడా ఎక్కడైతే మంటలు వచ్చాయో అక్కడంతా ఓపెన్ అయిపోతుంది. దానివల్ల మంటల ప్రమాద తీవ్రత ఎక్కువ కాకుండా ఉంటుంది. మనము గత ఈ రెండు వేల ఇరవై మూడు నుంచి అటువంటి సిస్టమ్, ఫైర్ సస్పెన్షన్ సిస్టమ్ అనేది లేకుండా ఉండేటువంటి ఎటువంటి వాహనాలు, అవి కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు కానీ ఆల్ ఇండియా టూరిస్ట్ బస్సులు కానీ ఏది కూడా మనం స్టేట్ వైడ్గా ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ చేయడం లేదు.
అంటే మీరు ఈరోజు తనిఖీలు చేస్తున్నారు, తనిఖీల్లో ఎలాంటి డిఫాల్ట్స్ ఉన్నట్టుగా మీరు గుర్తించారు? ఈ బస్సుకి ఏ రకంగా డిఫాల్ట్ ఉంది?
అదే చెప్తున్నాను నేను మీకు. ఈ బస్సుకి చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి. ఈ బస్సు మన ఏపీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ కాదు. మీరు కింద గమనించినట్లయితే ఏఆర్, మీకు బండి నెంబర్ కూడా సరిగ్గా కనపడకుండా ఉంటుంది. పైన చూసినట్టయితే అన్ని డ్యామేజెస్, అద్దం చూస్తే పగిలిపోయి ఉంటుంది. వీళ్ళని ఫ్లయింగ్ బర్డ్స్ అంటారు. వీళ్ళని ఎటువైపు చెక్కింగ్ కొంత మందగిస్తే అటువైపు నుంచి వీళ్ళు ఆపరేట్ చేసుకుంటూ ఉంటారు. చెక్కింగ్ ఎక్కువగా ఉండే చోట సాధారణంగా వీళ్ళు కనపడరు.
ప్యాచెస్ ప్యాచెస్ కూడా చాలా వరకు ఉన్నట్టుగా మీరు ఐడెంటిఫై చేశారా?
దీని యొక్క బాడీ పైన చాలా చోట్ల డ్యామేజెస్ మీరు చూసినట్లయితే పెయింట్ యాక్సిడెంట్ల వల్ల జరిగిందే ఇది. చిన్న చిన్న మైనర్ యాక్సిడెంట్ల వల్ల జరిగినటువంటి డ్యామేజెస్. దానికి అలాగా వైట్ పెయింట్ పెట్టేసి అలా వదిలేశారు. మీరు చూసినట్లయితే అవన్నీ చూస్తారు చూడండి, ఇవన్నీ అవే.
స్లీపర్ ప్రతి బస్సులో స్లీపర్ క్లాసెస్ బస్సుల్లో ఇప్పటికే డైమండ్ ఎడ్జ్ ఉన్నటువంటి హ్యామర్స్ ఉండాలి, ఎయిర్ సస్పెన్షన్స్ అంటే ఇవన్నీ ఉన్నాయా మీ దగ్గర?
అదేవిధంగా
ఫైర్ సేఫ్టీకి సంబంధించి మెజర్స్ తీసుకుంటున్నారా లోపల?
దేనికి ఈ బస్సుకా? ఈ బస్సుకు లేదండి. మేము మేము తనిఖీ చేసిన ప్రతి బస్సులో మీకు ఇదివరకు చెప్పిన రెండు వేల ఇరవై మూడు మన సర్కులర్ ప్రకారం, ఆంధ్రప్రదేశ్ సర్కులర్ ప్రకారము ప్రతి సీటుకి ఒక డైమండ్ ఎడ్జ్ హ్యామర్ ఉండాలి. మామూలుగా ఇలా కొడితే గ్లాస్ పగలదు. ఆ డైమండ్ ఎడ్జ్ హ్యామర్ చిన్నదే ఉంటుంది, చూపిస్తాను నేను మీకు లోపలికి వెళ్ళినప్పుడు. ఆ హ్యామర్కి ఒక డైమండ్ ఎడ్జ్ ఉంటుంది, దాంతో కొడితే ఎటువంటి హార్డ్ గ్లాస్ అయినా పగిలిపోతుంది. In case of emergency glass ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో మనిషి బయటికి చిన్న చిన్న గాయాలతో బయటపడే అవకాశం ఉంటుంది.
అంటే నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం ఇలాంటి దక్షిణాది రాష్ట్రాల్లో తిరిగే బస్సులన్నీ కూడా ఈశాన్య రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్లు చేసుకొని పెద్ద ఎత్తున అన్ని పర్మిషన్లు తీసుకొని అన్ని పర్మిట్లు తీసుకొని నడుపుతున్నటువంటి వాహనాలు పర్మిట్ లేకుండా ఉన్నా, పర్మిట్ ఉన్నా వాటి ఫిట్నెస్ విషయంలో మాత్రం తీవ్రంగా నిబంధనలు ఉల్లంఘించే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ సంబంధించిన బస్సులో ఏ రకంగా డిఫాల్ట్స్, ఏ రకంగా నిబంధనలకు ఉల్లంఘించి ఏ రకంగా ఫిట్నెస్ లేని బస్సులు తిప్పుతున్నారో ఆర్టీఏ అధికారుల తనిఖీల్లో బయటపడిన పరిస్థితి కనిపిస్తుంది. జరుగుతున్న ప్రమాదాలపై ఆర్టీఏ అధికారులు విస్తృత తనిఖీలు కొనసాగుతున్న నేపథ్యంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అనేక లోపాలు బయటపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది.